అంతరాష్ట్ర గంజాయి సరఫరా ముఠాను అరెస్టు చేసినట్లు జగిత్యాల ఎస్పీ కుమార్ తెలిపారు గురువారం ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ గంజాయి సరఫరా చేస్తున్న ముగ్గురిని అదుపులోకి తీసుకోవడంతో పాటు వారి నుండి ఆరు కిలోల గంజాయి స్వాధీనం చేసుకున్నామని అన్నారు గంజాయి సరఫరా చేస్తున్న ఒడిశాకు చెందిన ఒకరిని ఏపీకి చెందిన వ్యక్తితో పాటు ధర్మపురికి చెందిన మరొకరిని అదుపులోకి తీసుకున్నట్లు ఆయన పేర్కొన్నారు నిందితుల నుంచి మూడు సెల్ఫోన్లు మూడు వేల ఐదు వందల నగదును స్వాధీనం చేసుకున్నామని అన్నారు మీడియా సమావేశంలో జగిత్యాల డీఎస్పీ రఘుతో పాటు పలువురి సమావేశంలో పాల్గొన్నారు एंटी ड्रग कैंपेन भागना और इंटरेस्टेड డ్రగ్ ర్యాకెట్ మనం మన ధర్మపురి పోలీస్ వాళ్ళు డిటెక్ట్ చేశారు దీంట్లో ముగ్గురు ఎక్కే స్టేట్ అరెస్ట్ అయ్యారు నిన్న దీంట్లో వన్ పెడ్లర్ ఈజ్ ఫ్రామ్ ఒడిస్సా అండ్ అదర్ ఈజ్ ఫ్రామ్ ఆంధ్రప్రదేశ్ బాయర్ మన వాళ్ళు ఉన్నారు ఈ ధర్మంపురి మండలి వాళ్ళు దొంతాపూర్ విలేజ్ వాళ్ళు సో డీటెయిల్గా చెప్పాలంటే ఫోర్త్ రోజు ఒక కేసు అయింది ఎన్డిపిఎస్ ఇక్కడ మన ధరంపురి పిఎస్ లిమిట్లో దీంట్లో ముగ్గురు అక్యూజ్డ్ ఇన్వాల్వ్ అయినారు దీంట్లో ఒక అతను దుర్గం రాజు వాళ్ళు అబ్స్కాండ్ అప్పుడు అబ్స్కాండ్ అయ్యారు ఆ దుర్గం రాజు మీద మనం అప్పుడు ఇన్ఫర్మేషన్ పెట్టాను నిన్న వాళ్ళకి ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత వాళ్ళకి పట్టుకోవడానికి మన టీం వెళ్ళింది ధరంపురి ధరంపురి పోలీస్ టీం వెళ్ళింది అదే క్రమంలో इंका इधर मे मन की दुरी और देश कुमार इज फ्रॉम रायगढ़ उड़ीसा एंड सेकंड पर्सन गुजाल पुरुषोत्तम इज फ्रॉम विजयनगर आंध्र प्रदेश सो वाल पॉइंट जीरो थ्री के जी गांजा दुर्कि एंड थ्री मोबाइल फोन आफ दीज एंड नेट कैश थ्री पॉइंट फाइव थौज सीज సో మెయిన్లీ ఈ ఈ ఇద్దరు దినేష్ అండ్ గుజాలా ప్రసూత్ వాళ్ళు ఇక్కడ బిజినెస్ గాంజా బిజినెస్ డెవలప్ చేయాలా ఇట్లా ఈ ఏరియాలో గాంజా బిజినెస్ డెవలప్ చేయాలే ఉద్దేశంతో ఇక్కడ వచ్చారు ఈ ఉద్దేశం వాళ్ళకి ఇప్పుడు ఇంటర్గ్రేషన్ తర్వాత మనకి తెలిసింది సో వాళ్ళు ఈ రాము అండ్ ఇంకా ఈ చందు అండ్ గులా వెంకటేష్ దినేష్ అండ్ సంజయ్ సో కూడా వాళ్ళకి తెలిసి వాళ్ళు ఉన్నారు సో ఇన్ దాట్ వే దే ప్లాన్ టు యాక్చువల్లీ ఇంక్రీజ్ బిజినెస్ అండ్ ఇన్ దాట్ వే యాజ్ వెన్ దే హ్యావ్ కమ్ హియర్ వాళ్ళు ముగ్గురు పర్సన్ మన మనకి దొరికారు ఇంకా ఇద్దరు ఇంకా ఉన్నారు వాళ్ళు ఇప్పుడు అయ్యారు వాళ్ళ ఇన్ఫర్మేషన్ కూడా మనకి వస్తే సంజయ్ అండ్ అజయ్ సో ఆ తర్వాత నిన్న మనం ఒక కేసు చేశాను దీనికి ఎన్డీపీఎస్ కేసు ధరంపురి పిఎస్ సో ఫార్ రిమూవింగ్ దిస్ డ్రగ్ మెనెస్ మన తెలంగాణ గవర్నమెంట్ కూడా చాలా స్ట్రింగ్డ్ మెజర్ తీసుకుంటు తీసుకుంటున్నారు సో దీంట్లో మనం కూడా ఒక యాంటీ డ్రగ్ కమిటీ ఫామ్ చేస్తున్నాం ఎంట్రీ డ్రగ్ కమిటీలో మనం ఈ వేరే వేరే వేరియస్ ఇన్స్టిట్యూట్కి వెళ్ళి నేను స్వయంగా కొన్ని ఇన్స్టిట్యూట్స్కి వెళ్ళి అక్కడ అవేర్నెస్ ప్రోగ్రామ్ క్రియేట్ చేస్తున్నాను so walkie drug anti drug committee could form so this is a new initiative that we are taking uh, so in, in this uh, teachers students uh, non non uh, non -te teacher staff of that school they will, and uh, other persons who are important in that uh, uh, school and institution they will be part of that uh, committee uh, దీంట్లో విలేజెస్ కూడా మీ వీఆర్ థింకింగ్ ఆఫ్ క్రియేటింగ్ దిస్ కమిటీ ఆల్రెడీ మనం విలేజ్ వెళ్ళి విలేజ్ మీటింగ్ కూడా చేసుకున్నాం అక్కడ కూడా ఇది అవేర్నెస్ ప్రోగ్రామ్ నడుస్తుంది సో అక్కడ కూడా మనం ఈ టైప్ ఆఫ్ కమిటీ దీంట్లో పబ్లిక్ రిప్రజెంటేటివ్ విలేజ్ వాళ్ళు విలేజ్ ఎల్డర్స్ వాళ్ళు ఉంటారు యూత్ పిల్లలు కూడా ఉంటారు ఆ కమిటీ సో విత్ దాట్